యెహెజ్కేలు 19వ అధ్యాయము 10 నుండి 14 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధన చేద్దాం. మరియు నీకు క్షేమము కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమైన తీగలతో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్ష వల్లి వలె నుండెను. నీకు క్షేమము కలిగి ఉండగా, ఇక్కడ యెరూషలేముకి లేకపోతే ఇశ్రాయేలీలకి దేవుడు క్షేమాన్ని కలుగ చేశాడు. అయితే అప్పుడు ఎప్పుడైతే దేవుడు యెరూషలేముకి లేక ఇశ్రాయేలుకి క్షేమాన్ని కలుగజేశాడో అప్పుడు వారు ఫలభరితమైన వారిగా ఉన్నారు. విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్ష వల్లి వలె ఉన్నారు. సో ఇక్కడ ఆత్మీయ జీవితంలో మనం చూసినప్పుడు ఆనాడు ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి, బానిసత్వం నుంచి విడిపించి, ఐగుప్తు నుంచి వేరు చేసి వారికి కనానుని వారికి స్వాస్థ్యంగా ఇచ్చాడు. వారిని అక్కడ నాటాడు. అయితే నాటినప్పుడు అంతా వారికి సస్యశ్యామలంగా ఉంది, బాగుంది, సమృద్ధిగా ఉంది, అంతా బాగానే ఉంది. అయితే నేటి దినాల్లో మనం కూడా అన్యజనులమై ఉండి దేవుని ఎరగని వారము, నిజ దేవుని ఎరగని వారమై ఉన్నాం. అయితే మనకి నిజంగా క్షేమస్థితి లేదు. ఈ భౌతిక జీవితంలో ఏదో జీవిస్తున్నామని పేరు ఉంది, కానీ ఆత్మీయ జీవితంలో చచ్చిన స్థితిలోనే ఉన్నాం అన్నమాట, దేవుని ఎరగక. హఠాత్తుగా మన పాపాల్లో మనం చనిపోయి ఉంటే ఆత్మకి నరకం వెళ్ళాలి, నరకానికి వెళ్ళాలి. అటువంటి పరిస్థితుల్లో సత్యవాక్యాన్ని ఎరగక, సత్యదేవుని ఎరగక అటువంటి జీవితం కలిగినప్పుడు మనం ఫలభరితమైన జీవితం లేదు. అయితే ఒక విధమైన ఫలం ఉంది. ఏంటదంటే పాప ఫలం ఉంది. పాప ఫలితము మరణం. పాప ఫలితం మరణం. పాప ఫలాన్ని మనం ఫలించే వారు ఉన్నాం. ఎందుకంటే సత్యమందు లేము కాబట్టి, సత్యవంతుడైన యేసుని ఎరగం కాబట్టి, దేవుని సత్యవాక్యాన్ని మనం ఎరగం కాబట్టి, ఆ విధంగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు మన పాపాన్ని సిలువలో తానే పరిహారం చేసి తన రక్తాన్ని కార్చాడు, మరణాన్ని జయించాడు. విశ్వాసం ద్వారా యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్మాం. నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడినని యేసు ప్రభు చెప్పాడు. అలాగే యేసు ప్రభు యొక్క ఆజ్ఞను కూడా మనం పాటించాం. పాటించిన కారణం చేత ఒకప్పుడు మనకి క్షేమస్థితి లేదు, ఆత్మీయ క్షేమస్థితి లేదు, భౌతికంగా కూడా లేదన్నమాట. భౌతికంగా కూడా ఇప్పుడు యేసు ప్రభులో లేనివారు, నిజమైన మారుమనసు లేనివారు వారి డబ్బును కూడా వ్యర్థమైన వాటి కొరకు ఖర్చు పెడతారు. మనం కూడా కొంతమంది అనుభవం ఉంటుంది. నేను క్రీస్తులోనికి రాకముందు విపరీతంగా సినిమాలు చూసేవాడిని, ఏదంటే అది చేసేవాడిని. సో ఈ డబ్బంతా కూడా ఏమైపోయేది? వేస్ట్ అయిపోయేది. చెడు చెడు అలవాట్లు, శరీరాన్ని పాడు చేసే అలవాట్లు కదా. వీటన్నిటిని బట్టి శరీరం పాడవుతుంది, ఇంకా డబ్బు కూడా ఏమవుతుంది? వేస్ట్ అయిపోతుంది. సో తర్వాత రెండోది, ఆత్మీయ జీవితం కూడా సరిగా లేదు, అది కూడా నాశనం అయిపోతుంది. ఈ ఇచ్చలు ఏం చేస్తాయి? దేవుని దగ్గరికి రాకుండా చేస్తాయి. దేవుడు పరిశుద్ధుడు. మనం కలిగి ఉన్న కోరికలన్నీ, ఆశలన్నీ, క్రియలన్నీ అపవిత్రం. సో ఎప్పుడైతే క్రీస్తు మరణ పునరుద్ధానాలు బయలుపరచబడ్డాయో, నేను పాపిని, నా పాపముల కొరకు క్రీస్తు మృతి చెందినాడని, సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్ముట ద్వారా మన పాపాలు క్రీస్తుని నమ్మి అంగీకరించి మన పాపములు ఒప్పుకుంట ద్వారా క్షమించి మనల్ని ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. అంత మాత్రమే కాకుండా మన స్వభావాన్ని కూడా మార్చాడు కదా. అది అంతకుముందు క్రీస్తుని ఎరగక ముందున్న స్వభావం వేరు, ఇప్పుడు క్రీస్తులో ఉన్న స్వభావం దైవికమైన స్వభావంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. సో కాబట్టి ఇప్పుడు మనకి క్రీస్తునందు ఏముందంటే భద్రత ఉంది, క్షేమస్థితి ఉంది. ఏ విషయాల్లో ఉంది? ఇటు భౌతికంగా ఉంది, ఇటు. అయితే యేసు ప్రభు నమ్ముకున్న వారికి శ్రమలు ఎందుకంటే, శ్రమలున్నా అవి నిన్ను ఏం చేయవు కానీ సరిచేయటం కదా. కరెక్టివ్ చాస్టైజ్మెంట్. చాస్టైజ్మెంట్ అంటే శిక్ష, పనిష్మెంట్ అంటే శిక్ష, చాస్టైజ్మెంట్ అంటే క్రమశిక్షణ కొరకు శిక్ష కదా. మనం పిల్లల్ని అబద్ధం ఆడాడు అనుకోండి, తిడతాం, ఒక దెబ్బ వేస్తాం కదా. అట్లా దేవుడు ఏం చేస్తాడంటే మనలో ఉన్న ప్రాచీన స్వభావం ఏమైనా పనిచేస్తుంటే దాన్ని సరిదిద్దటానికి కొన్నిసార్లు ఏం చేస్తాడంటే శ్రమల ద్వారా కూడా మనల్ని పరీక్షిస్తాడు. మనం నిజంగా మేలు జరిగితేనే క్రీస్తు నమ్ముకుంటామా, కొద్దిగా శ్రమ కలిగితే వదిలిపెట్టేస్తామా అనేది కూడా చూస్తాం. మన విశ్వాసం మేలైనా కీడైనా ఎవరిని నమ్ముకోవాలి? అందుకని అపోస్తలుడైన పౌలు రోమా 28:28 ఏం చెప్పాడు?
దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి, మేలు కూడా మేలుకే, కీడు కూడా మేలు. ఇటువంటి గ్రహింపులోనికి మనం రావాలి. ఇప్పుడు మనం అనుకున్నట్టు జరగట్లేదు అంటే మనకంటే దేవుడు తెలివైన వాడు, మన క్షేమాన్నంతా కూడా పరలోకపు తండ్రి దేవుడు మంచిగా చదువుకుని బాగా ఉద్యోగంలో సెటిల్ అయితే మంచిది అనుకుంటారు. అలాగే ఒకవేళ వాళ్ళ పిల్లల ఆలోచనలు సరిగా లేనప్పుడు, మీకు సరైన అనుభవం ఉన్నప్పుడు, వారికి మెచ్యూరిటీ లేదు కాబట్టి మీరేం చేస్తారంటే వారిని గైడ్ చేస్తారు. అట్లాగే దేవుడు కూడా ఏం చేస్తాడంటే తన ఆలోచన చేత మనల్ని ఏం చేస్తాడు? నడిపిస్తాడు. చూడండి కీర్తన 32:8 వచనం. కీర్తన 32:8 చదవండి దయచేసి ఎవరైనా.
నీకు ఉపదేశము చేసేదను,
నీకు ఉపదేశం చేసేదను,
నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
బోధించేదను, చెప్పేదను కదండి. ఎవరు చెప్తున్నారు? దేవుడు దావీదుకు చెప్తున్నాడు. దావీదు రాజు, దావీదు జ్ఞానం కలిగిన వాడు అయినప్పటికీ కూడా ఆయనకి ఎవరు ఆలోచన చెప్పాలి? మనం కూడా అదే, నాకు అన్నీ తెలుసు, నేను అనుకున్నది చేసేస్తా, సాధించేస్తా, ఏం జరగవు అంటే కోలుతాం. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆలోచన ఎరగాలి. తర్వాత దేవుని ఆలోచన నేరుగా మనకి ఎవడు కానీ దేవుని వాక్యంలో అన్నీ కూడా రాసి పెట్టాడు అన్నమాట. దేవుని మందిరానికి మనం వచ్చినప్పుడు ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాడు. ఈ జ్ఞానవాక్యాన్ని, మనం నడుచుకోవాల్సిన విధానాన్ని ఇక్కడ దేవుని మందిరంలో ఏం చేస్తాడు? బోధిస్తాడు. పెద్ద పెద్ద భక్తులు కూడా తప్పిపోయారు, తిరిగి ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నప్పుడు వారు సరి చేయబడ్డారు. కీర్తన 40వ కీర్తన 8వ వచనం చదవండి. 40వ కీర్తన 8వ వచనం.
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో ఉన్నది, నా పెదవులు మూసుకొనక మహాసమాజంతో నీ నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేను అంటిని.
నా దేవా, సంతోషము ఉన్నది. చూసారా, దేవా నీ చిత్తం చేయటం నాకు సంతోషం, నీ ధర్మశాస్త్రం నా హృదయంలో.
సంతోషం నా ఆంతర్యంలో
మనం ఏమంటాం? ప్రభువా నీ వాక్యం నా చేతిలో ఉంది. చేతులు అంటే బైబిల్. ఎక్కడ ఉండాలి ఇది? హృదయం. అందుకనే కంఠస్థం చేసి కనీసం 1-2 వచనాలు కంఠస్థం చేసి అది చేసుకో, అప్పుడప్పుడు మెయిన్ గుర్తుంటాయి. హృదయంలో ఉండాలి. సో నీ చిత్తము చేయుట నాకు సంతోషం అంటాడు. చిత్తం అంటే ఏంటి? దేవుని వాక్యములో ఏది చేయమంటే అది దేవుని చిత్తం. దేవుడు ఏది చేయొద్దంటే అది చేయడు. మనం సామాన్యంగా మన టెండెన్సీ ఏంటి? ఓల్డ్ నేచరు. దేవుడు ఏది చెప్తాడో అది చేయము, చేయమన్నది చేయము, వద్దన్నది అదే పాపం. సమాజముగా కూడా మానక అని అంటే మనకేది ఇష్టం అంటే చాలా మంది మానేయాలి కదా. అయితే అలవాటు పడిన వాళ్ళకి ఈ దావీదులాగా దేవాన్ని చిత్తం చేయటం నాకు సంతోషం అనేవారు ఏం చేస్తారు?
సంతోషం.
ఆ 100 అయినా 106 అయినా ఎంత ఏదన్నా సరే వచ్చి కూర్చుంటారు. కూర్చోవటం కాదు కానీ శ్రద్ధగా వింటారు. విని ఏం చేస్తారండి? దేవుడు చెప్పే ఆలోచనను వారు వింటారు. అర్థమవుతుందా? సో అటువంటి క్షేమస్థితి లేని మనల్ని ఇహపరంగాను లోకపరంగాను ఆత్మీయ స్థితిలో క్షేమం లేనప్పుడు దేవుడు తన కుమారుడైన యేసు ప్రభును పంపించి సిలువలో మన కొరకు వధించి యేసు రక్తము చేత విమోచించి పరిశుద్ధాత్మ చేత ముద్రించి మనకి నూతన ఆత్మను నూతన స్వభావాన్ని ఇచ్చి ఆత్మీయ జీవితానికి వెలుగును తీసుకొచ్చాడు, జ్ఞానాన్ని తీసుకొచ్చాడు, సరైన గ్రహింపుని తీసుకొచ్చాడు. ఓకే అండి, నీతి న్యాయాల్లోకి తీసుకొచ్చాడు, సత్యంలోకి తీసుకొచ్చాడు. సో ఇవన్నీ కూడా చెడుతనాన్ని విడిచిపెట్టి మంచితనం కలిగి ఉండాలి. క్రీస్తులో ఉన్నవారు మంచిది, క్రీస్తులో లేనివారు మంచి చెడు రెండు ఉంటాయి. క్రీస్తులో ఉన్నవారు చెడుతనాన్ని వదిలేసి కేవలం మంచిదాన్నే తీసుకోవాలి. సో అటువంటి జీవితంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. అందుకనే యోహాను సువార్త 15 అధ్యాయంలో ఏమంటాడు చదవండి, మొదటి వచనం. యోహాను సువార్త 15:1 చదవండి.
నేను నిజమైన ద్రాక్షావల్లిని,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, వ్యవసాయకుడు,
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
తీసివేయను. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభువు ఇక్కడ ఈ లోకానికి వచ్చి మానవాళి పాపాన్ని పరిహారం చేసి నమ్మి బాప్తిజం తీసుకున్న వారందరినీ యేసు ప్రభు ద్రాక్షావల్లి అయితే, ద్రాక్ష చెట్టు అయితే మనల్ని ఏం చేశాడు? తీగలుగా చేశాడు. ఫలించేది ఏం ఫలిస్తాయి? తీగలు ఫలిస్తాయి. తీగలు ఫలించాలంటే ఎక్కడ ఉండాలి? ద్రాక్షావల్లిలో ఉండాలి. ద్రాక్షావల్లిలో నుండి ఏమొస్తుంది? తీగ ఫలించడానికి కావలసిన సారం అనేది.
నీవు నేను నీతిమంతులు అవటానికి, పరిశుద్ధులు అవటానికి కారకుడు ఎవరు? యేసు. మనం ఆత్మీయంగా బలంగా ఉండాలంటే కారకుడు ఎవరు? ద్రాక్షావల్లి అని యేసు. అందుకనే అవినాభావ సంబంధం ఎప్పుడూ కూడా క్రీస్తుతో కనెక్ట్ అయి ఉండాలి. అపొస్తలుడు పౌలు ఏమంటాడు? నన్ను బలపరచువాని మూలంగా నేను సమస్తమును, నేనే బలవంతుడని చెప్పను. తిమోతికి కూడా ఏం చెప్తాడు? యేసుక్రీస్తు నందలి కృపను బట్టి నీవు బలవంతుడు కమ్ము అంటాడు. బలవంతుడని అనుకోవద్దు. సో దేవుని ఎరగని వారంతా కూడా మేము బలవంతులు అనుకుంటాం. మాకు డబ్బు ఉంది, లేకపోతే పలుకుబడి ఉంది, లేకపోతే మెజారిటీ మాది, మేము నమ్మే అబద్ధాన్ని అందరూ నమ్మి అందరూ మాకు సపోర్ట్ చేస్తారు అని అట్లా చేస్తారు. ఓకే, కాబట్టి ఇప్పుడు క్షేమస్థితి ఎవరిలో ఉంటుంది? యేసు ప్రభువులో. ఏ క్షేమస్థితి? భౌతికంగాను ఆత్మీయంగాను. అందుకనే క్రీస్తులో ఉండి ఫలించాలి కదా. యెరూషలేము కూడా అలా ఫలించాలి. యెరూషలేము వాసులు లేకపోతే ఇశ్రాయేల్ అందరూ కూడా ఆ రీతిగా ఫలించాలి. దేవుడు వారికి ఏమిచ్చాడు? ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ధ్యానించి ఫలించారు. ఎందుకంటే నీటి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావళి ఉంటుంది, విస్తారమైన కదా బైబిల్. నేను అనుకోవటం ఈ బైబిల్ సముద్రం కంటే కూడా విస్తారమైన. అందుకనే ఆమోస అంటాడు ఏమంటే సముద్రము నీటితో నిండి ఉండినట్లు, సముద్రము నీటితో నిండి ఉన్నట్లు లోకము నీ జ్ఞానము చేత. కాబట్టి బైబిల్లో ఉన్న కూడా సముద్రమైన విస్తారం. కాబట్టి దీన్ని మనం ఎన్ని రోజులు ధ్యానించుకున్నా సరే సో అది తరగనిది. అర్థమవుతుందండి. ప్రతి మీటింగ్లో మేము చెప్తూ ఉంటాం. ప్రతి మీటింగ్లో కూడా దేవుడు దాంట్లో ఉన్న సత్యాల్ని నేర్పిస్తూనే ఉంటాడు. ఇది అయిపోయిందని చెప్పడానికి వీలు. కాబట్టి సముద్రం అంత విస్తారమైనదని కూడా చెప్పవచ్చు బైబిల్లో ఉన్న దేవుని యొక్క జ్ఞానం దాచి దాన్ని మనం తీసుకోవాలి. కీర్తన, మొదటి కీర్తన మొదటి నుంచి చదవండి. కీర్తన 1.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
నిలవక, కూర్చుండక, సో ఎవరండి ధన్యులు? దేవుని ధర్మశాస్త్రమును, దేవుని వాక్యాన్ని దివారాత్రములు అంటే 24 గంటలు అదే పని అని కాదు. ఈ టైం పెట్టుకుని ప్రతిరోజు క్రమంగా ధ్యానించాలి. ఇప్పుడు మనం శరీరానికి భోజనం క్రమంగా తీసుకుంటాం కదా. పొద్దున్నే చాలామంది టిఫిన్ తీసుకుంటారు, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ నైట్లో భోజనం. అది ఇంక దానికి రాత్రి ఏమీ ఉండదు. అయితే ఇది ఎప్పటికీ కూడా మనకి వీలున్నప్పుడల్లా కూడా దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? మనం ధ్యానించాలి. ధ్యానించడం అంటే ఏంటి? చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు. ఇప్పుడు మనం ధ్యానిస్తున్నాం. దీంట్లో ఈ వచనంలో ఉన్న అంతరార్థం ఏంటి, సత్యం ఏంటి అనేది ధ్యానించుకున్నాం. కాబట్టి మనం ఏం చేస్తాం? సామాన్యంగా మీరు ఇంట్లో చదివినప్పుడు చదువుకుంటూ, అయితే ఇక్కడ ధ్యానించినప్పుడు దాంట్లో ఉన్నది బయటకు వస్తుంది. మీరు కూడా అట్లా ధ్యానించవచ్చు. దేవుడు దాంట్లో ఉన్న సత్యాలను బయలుపరిచినప్పుడు అది మనం అన్వయించుకుని మనం ఇతరులకు కూడా ఏం చేయాలి చెప్పాలి. సరే, ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ధ్యానించాలంటే ఏం చేయాలి? ఐజాక్ గారు ఏం చేయాలి? జయకర్ గారు ఏం చేయాలి? అంటే కరెక్ట్, she following correct. మీరందరూ ఫాలో అవుతున్నారు కానీ అట్లా. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలండి? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువ, అపహాసకులు కూర్చుండే చోటు.
కూర్చుని
అదే కావాలి ఇదే కావాలంటే లేదు. ఇక్కడ నీతిమంతులు కూర్చుండే సభలోనికి రావాలి వచ్చి ఇక్కడ అక్కడ కూర్చుని పనికిరాని మాటలని వింటే ఏం లాభం? నేను ఎక్కడ కూర్చోకలు, ఇంట్లో కూర్చుంటే చాలు, టీవీ ఉంటుంది, ఆన్ చేస్తే మనకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అంతా వస్తుంది. దాంట్లోనే కొంచెంసేపు నవ్వుకుంటాం, పోతాం. జీవితం అంతా ఇంకా దేవుడు లేకపోతే, దేవుని దుఃఖపెట్టినప్పుడు క్షేమస్థితి అనేది మనకి ఉండదు. అందుకనే ఈయన దావీదు ఏం చేస్తున్నాడంటే, ఆ దుష్టులు ఆలోచించకుండా నడవక, పాపుల మార్గమున నిలవక, ఆపాసకు కూర్చుండే చోట కూర్చొని ఉండక ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఎప్పుడు దేవుని సన్నిధిలో దేవుని వాక్యం దగ్గర పెట్టుకున్నాడంటే దేవుని సన్నిధి వస్తుంది. నువ్వు ప్రార్థన చేయటానికి కూర్చున్నావంటే దేవుని సన్నిధి నీతో ఉంటుంది కదా. లేకపోతే వేరే పనులు చేస్తే దేవుని సన్నిధి. ఓకే, ఎప్పుడు ఈ రెండు దేవుని మందిరానికి వస్తే ఎవరి సన్నిధి ఉంటుంది? ఆ దేవుడు యేసు ప్రభువే చెప్పాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ఉంటారు, పెద్ద సంఖ్య అవసరం లేదు. మంచిగా భక్తి కలిగిన వారు, విశ్వాసం కలిగిన వారు వచ్చి కూర్చుంటారు. నిజంగా ఆసక్తి కలిగి వచ్చిన వారు మధ్యలో ఉంటాడు. ఓకే, ఉంటాడు కాబట్టి మనకి ఇంత పీస్ఫుల్గా అనేది ఉంటుంది అన్నమాట. సో తర్వాత చదవండి, కీర్తన చదివారు కదా, దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు నీతి
అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండెను.
చెట్టు వలె ఉంది. వీళ్ళు కూడా అట్లాగే విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావళి వలె ఉండెను. కానీ ఏమైపోయింది? 11వ వచనం.
భూపతులకు గుండములైనట్టి గట్టి చెవులు దానికి కలిగెను. అది మేఘములనంటునంతగా పెరిగెను. విస్తారమైన దాని కొమ్మలు బహు ఎత్తుగా కనపడెను. అయితే బహురౌద్రము చేత అది పెరికివేయబడినదై నేల మీద పడవేయబడెను. తూర్పు గాలి విసిరగా దాని పండ్లు వాడెను. మరియు దాని గట్టి చెవులు తెగి వాడిపోయి అగ్ని చేత కాల్చబడెను.
చూసారండి, శుభలు అంటే ఏంటంటే ఆకులు రాలిపోయినాయి అన్నమాట. ఆకులు రాలిపోతే ఏమో కనపడుతుంది? కొమ్మ, లేకపోతే రెమ్మ. రెమ్మకి ఏముంటాయి? ఆకులు రాలిపోతే ఏమంటారు దాన్ని? శోభ అంటారు, లేకపోతే రెమ్మ అంటారు. దానికి ఆకులు లేవు, ఫలాలు లేవు. ఎందుకు లేవు? ఇప్పుడు చెప్పండి, ఎందుకు లేవు? ఇస్రాయేల్కి ఎందుకు లేవు? వాళ్ళు దుష్టుల ఆ పనిలో ఉన్నారు.
ఆలోచన.
కీర్తన 1 మొదటి వచనంలో ఉన్నారు, 2-3 వచనాల్లో లేరు. మనం ఎక్కడున్నాం చూసుకోవాలి. ఇప్పుడైతే ఉన్నాం, మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా చూసుకోవాలి. అప్పుడు కూడా ఎక్కడ ఉండాలి? మనం ఎక్కడ నాటబడ్డాం? విస్తారమైన జలములు అంటే దేవుని వాక్యం మన చేతిలో ఉంది. మీ ఇంట్లో ఇక్కడ వచ్చి వింటున్నారు, ఈ పద్ధతి నేర్చుకుంటున్నారు. సో ఇది నేర్చుకుని దీని ప్రకారం ప్రార్థన చేయాలి. ఇంట్లో చదివినప్పుడు కూడా ఇదే విధంగా చదవాలి. నేను 20 సార్లు బైబిల్ ముగించేశానని చెప్పుకోవడానికి కాదు, 20 సార్లు చదివితే 20 మాటలన్నా వచ్చా నీకు నాకనే చూసుకో. అర్థం? గొప్పలు చెప్పుకోవడానికి పనికి వస్తుంది. ఎన్నిసార్లు చదివా బైబిల్? 100 సార్లు చదివా, గొప్పకే అది. దాంట్లో ఉన్న సారాంశం అర్థమైందా? మరి ఎందుకది? నేను 100 కోడిగుడ్లు తినేసాను, కడుపు నొప్పి వచ్చింది, అంత పాడైపోయింది, ఏం లాభం కదండి, అంతేనా? కాబట్టి జాగ్రత్త. ఇస్రాయేల్ అందరూ కూడా అట్లా వచ్చింది, గాలి విసిరింది, ఏమొచ్చింది? దేవుడు అది చెప్పాడు. చూడండి, ఆఖరిగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము, దయచేసి 25వ వచనం చదవండమ్మా.
వాన కురిసెను, వరదలు వచ్చెను,
వాన కురిసెను, వరదలు వచ్చెను.
గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
ఎందుకు పడలేదండి? అంటే ఎవరి ఆత్మీయ జీవితం అయితే పునాది మీద, పునాది అంటే ఒకటి యేసు ప్రభు, రెండోది దేవుని వాక్యం. ఇప్పుడు నీకు ఇందాక చెప్పింది ఏంటి? పునాది వాక్యం. అది లేకుండా ఇల్లు కట్టేసుకున్నావు అనుకో, ఇంకా అలాగే ఉంటుంది. నేను కూడా దేవుని బిడ్డను అనుకుంటాను లేదు, బాప్తిజం తీసుకోవడానికి కూడా చూద్దాం అంటే. ఎందుకు? ముందు పునాది మీదకి రావాలి. అందుకనే మందిరానికి వస్తే నీ పునాది ఏంటో చూసి దాని ప్రకారం పునాది వేస్తావు ఉంటే నువ్వు గట్టిగా ఉంటావు. సో దాంతోపాటు వాక్యాన్ని కూడా సరిగా నేర్చుకుంటే వాన ఏమైందంటే వాన కురిసెను, వరదలు వచ్చెను. ఇప్పుడు చూడండి, దేవుడు చెప్పినట్టుగా నోవా ఓడను కట్టాడు. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి వచ్చెను, ఆ లోకంలో ఉన్న వారందరూ కొట్టుకుపోయారు, ఆయన ఒక్కడు నిలబడి. అంతేనా? అదే క్రీస్తు యేసులో ఉండి అనుదినము వాక్యాన్ని నేర్చుకుంటూ జాగ్రత్తగా ఉంటూ దేవుని సేవిస్తున్న వారు వాన వచ్చినా, వరద వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏదొచ్చినా వాళ్ళు ఏం చేస్తారు? ఇంకొక మాట చెప్పాలంటే నిత్యము నిలిచి ఉంటారు. చూడండి, మొదటి యోహాను 2వ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం చదవండి.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి,
లోకమును దాని ఆశ గతించిపోవచ్చున్నవి కానీ
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
నిరంతరం అంటే దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని నేర్చుకున్న ఆ ప్రకారము చేసేవారు. యేసు ప్రభులోనికి వచ్చి వాక్యాన్ని దినదినము నేర్చుకుంటూ ఆ ప్రకారం చేసేవారు కదండి. వారు నిరంతరము, జస్ట్ ఇక్కడే కాదు, నిరంతరము నిలిచి. ఓకే, సో ఇటువంటి క్షేమస్థితి, ఇటువంటి ఆధిక్యత, ఇటువంటి భద్రత క్రీస్తు యేసులో దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి సో ఈ మాటలను గుర్తుపెట్టుకుని ఈ భద్రతను బట్టి ఇశ్రాయేలు ఆనాడు చేసినట్టుగా కాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఆరాధనలోకి వెళ్దాం.